నమస్తే, K twenty four news. ఎరుకల జాతి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే ఊరుకోమంటున్నారు ఆదివాసీ నేతలు. ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సామ రామ్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని, లేదంటే ఆయన ఇంటిని ముట్టడించేందుకు సిద్ధమవుతున్నామని హెచ్చరిస్తున్నారు ఎరుకల సంఘం నేతలు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం రామంజపురంలో నాంచారమ్మ జాతర సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ కవితకు జాతి సాంప్రదాయం ప్రకారం సోది చెప్పించడాన్ని కొన్ని శక్తులు వక్రీకరించారంటూ మండిపడుతున్నారు. ఈ విషయంపై తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేతిరి రాజశేఖర్ మండిపడ్డారు. జాతిని అవమానించేలా మాట్లాడిన సామ రామ్మోహన్ రెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఆయన ఇంటిని ముట్టడించేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇతర నేతలు ఓని సదానందం, లోకిని సమ్మయ్య, మానుపాటి రమేష్, కేతిరి సంతోష్, పులిచేరి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఆర్ నగర్ పద్నాలుగవ డివిజన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి రమేష్ గారు, గత మొన్న పన్నెండో తారీఖు నాడు జరిగిన ఎరుకల నాచారమ్మ జాతరకు చేసిన ఎమ్మెల్సీ కవిత గారు వచ్చినందుకు శ్యామ రామరెడ్డి గారు ట్విట్టర్లో తన అధికంగా ఎరుకల జాతిని కించపరిచినట్టు వాక్యాలు పెట్టడం జరిగింది. ఖబర్దార్, అలాంటివి చేస్తే మాత్రం బాగుండదు. సోది చెప్పడం అంటే ఒకటే కాదు, గతంలో పండితులు లేకున్నా కూడా ఎరుకల నాచారమ్మ భవిష్యత్తుతోనే ఆధారపడి అప్పుడు చాలామంది పెద్దవాళ్ళు రాజులు చెప్పించుకున్న కాలం మాది సోది. ఈరోజు దానిని ఏదో కవిత గారు, ఎమ్మెల్సీ కవిత గారు స్వయంగా చెప్పించుకున్నాను అనుకొని ట్విట్టర్లో చేయడం తప్పు. అది మా పూర్వీకుల నుంచి వస్తున్న జాతకం, దాన్ని మీరు అనడం కరెక్ట్ పద్ధతి కాదు. నేను వెంటనే విరమించుకొని మా యొక్క ఎమ్మెల్సీ కవిత గారికి సారీ చెప్పాలని కోరుచున్నాము. చెప్పని ఎడల తెలంగాణలో ఉన్న ఎరుకల కులస్తులందరూ తమ పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి కూడా స్వయంగా ఉన్నాము. దానికి ఎంతైనా మంచిదే, దానికి మేము కట్టుబడి ఉంటాం. కనుక తన ఒక ఎరుకల జాతిని కించపరిచిన మాట్లాడితే మరీ మళ్ళీ బాగుండదని చెప్పేసి మీరు మిమ్మల్ని కోరుచున్నాము.
ఈరోజు పద్నాలుగో డివిజన్ ఎస్ఆర్ నగర్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఓని సదానందం, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి రమేష్, యువజన నాయకులు సంతోష్ కుమార్, అదేవిధంగా పులిచేరి సురేష్ గారు పాల్గొనడం జరిగింది. ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం రామంజాపురంలోని ఎరకల నాంచారమ్మ జాతర సోమవారం నాడు జరిగింది, పన్నెండో తారీఖు నాడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం అందరం పోయి ముఖ్య అతిథిగా మన కల్వకుంట్ల కవితక్క గారిని ఈ కార్యక్రమానికి మా సాంప్రదాయక పద్ధతిలో పిలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మా పేరు వెంటనే మా మాటకు మన్నించి మా జాతి కోసం ఆరు గంటల జర్నీ చేసి ఎరకల నాంచారమ్మ రామంజపురం గ్రామంలో జరిగిన ఎరకల నాంచారమ్మ జాతరకు రావడం జరిగింది. ఆ పద్ధతిలో తన అక్కగారు వచ్చిన తర్వాత మా ఎరకల నాంచారమ్మ సోది చెప్పే గంప అయితేంది, మా ఎరకల నాంచారమ్మ వేషధారణ అయితేంది, నాంచారమ్మ కులదైవమైన మా ఎరకల నాంచారమ్మ విధి విధానాల పట్ల, అదేవిధంగా దానికి దానికి సంబంధించిన మా జాతరలో మొక్కులు అప్పచెప్పుకున్న అనంతరం మా ఎరకల కులస్తులు సోది చెప్పడం జరిగింది. ఈ సోది చెప్పే క్రమంలో శ్యామ రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సోషల్ మీడియాలో వర్గీకరణగా మా జాతిని విమర్శించడం జరిగింది. అది ఏదో అనుకుంటుండు శ్యామ రామ్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా ఏదో మీరు రాజకీయాన్ని, మా కులాన్ని రాజకీయాన్ని అడ్డుపెట్టి ఏదో చేద్దామంటే బాగా ఊకునేది లేదు. తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఏం చే ఏది చేసినా కూడా మేము కనుక ఇప్పటికైనా మా జాతిని ఆ ఏదో కవిత కవితక్క గారు ఏదో సోది చెప్పించుకున్నది, తనే చెప్పించుకున్నది, సీఎం అవుతుంది అనే ఆలోచన తప్పుడు ప్రచారం చేస్తుంది. అట్లాంటివి కాదు. రాజుల కాలంలోనే మా ఎరకల నాంచారమ్మ సోది చెప్పిన చరిత్ర ఉన్న మా ఎరకల నాంచారమ్మ జాతిని కించపరచడం సరైనది కాదు. ఇప్పటికైనా అలాంటివి పెట్టిన సోషల్ మీడియా ఎలాంటి పెట్టినా ఇప్పటికైనా మాకు వెంటనే రేపు పొద్దున వరకు మాకు కనుక మా కులానికి అదేవిధంగా మాకు గౌరవంగా వచ్చిన కవిత గారికి వెంటనే కవితక్క గారికి క్షమాపణ చెప్పకుంటే మీ ఇంటి ముందు మా ఎరకల జాతి మొత్తం వచ్చి ధర్నా చేస్తుంది. లేని వేళ మీది రాష్ట్రమంతా జిల్లాల వారీగా దిష్టి బొమ్మలు తగబెట్టి మీ మీతో ఎవరైతే సోషల్ మీడియాలో మెయింటైన్ చేయాలి ఈ విధంగా పెట్టమని చెప్పిలో వారికి మీకు తప్పనిసరిగా మా మానరకంగా కాకుండా మిమ్మల్ని ఏ విధంగా అనగా ఇబ్బంది పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా జాతి చిన్న జాతి కాదు, ఎరకల జాతి అంటే మామూలు కాకతీయ రాజులు అప్పుడే నుండే మాకు ఎరకల నాంచారమ్మ టెంపుల్ కట్టిలాక ఎనిమిది వందల సంవత్సరాల కింద ఆ జాతికి విలువ ఇచ్చి ఒక ఎమ్మెల్సీగా ఆరు గంటలు జర్నీ చేసి వచ్చిన కవితక్కను ఆ విధంగా మా జాతిని ఇట్లా విమర్శించడం సరైనది కాదని రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మాకు క్షమాపణ చెప్పకుంటే బేసీరియస్గా మీరు రేపు పొద్దున మీ ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేస్తామని కోరుకుంటున్నా. నా పేరు కేతి రాజశేఖర్, తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని.
జై ఎరకలాల్జా, జై ఎరకలాల్జా, జై.
జై ఎరకల, జై.